भारत माता की, भारत माता की, भारत माता की। జై జవాన్, జై జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై జవాన్, జై జై జవాన్, జై జై జవాన్, జై జై జవాన్.
ఈరోజు భారతదేశంలో పాకిస్తాన్ యొక్క మతతత్వవాదులు, తీవ్రవాదులు పహల్గాం గ్రామంలోకి చొరబడి మన దేశంలో నుండి అమాయకులను కాల్చి చంపి, మిగతా మాకు ఏదైనా చెప్పుకునేది ఉంటే అది మీ దేశ ప్రధానికి చెప్పుకో, నరేంద్ర మోదీకి చెప్పుకో అని చెప్పని వార్నింగ్ ఇచ్చి మన బిడ్డల్ని చంపినటువంటి వాళ్లకు సరైన గుణపాఠంగా పాకిస్తాన్ దేశంలోకి చొరబడి తీవ్రవాదుల యొక్క నివాస స్థలాల్లో మిసైల్స్తో వాళ్ళని పేల్చివేసినటువంటి ఘటన ఈ 2 రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ దేశంలో రెండు దేశాలుగా, ఒకటి పాకిస్తాన్గా, రెండు హిందుస్థాన్గా విభజన జరిగిన తర్వాత ఈ దేశం సెక్యులర్ దేశంగా భావిస్తూ ఈ దేశంలో నివసించేటువంటి ఏ మతానికైనా కూడా సమాన హక్కులు కల్పించిన దేశం ఏదైతే ఉందంటే ఈ ప్రపంచంలో ఒక భారతదేశం మాత్రమే. మరి అలాంటి దేశం పైకి సుమారు 1947కు ముందు నుంచి కూడా ఈ దేశంలో అనేక సార్లు పాకిస్తాన్ తీవ్రవాదుని పెంచి పోషిస్తూ మన దేశం పైన దాడులు చేస్తూ అమాయకుల ప్రాణాలను తీస్తూ ఉన్నా కూడా ఎంతో ఓపికతో సుమారు 75 సంవత్సరాల పైచిలుకు కూడా వారి విషయంలోకి మనం పోకున్నట్టుగా ఎప్పటికప్పుడు సమాధానం చెప్తూ వచ్చాం. అయితే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశం యొక్క కీర్తి ప్రపంచంలో దశ దిశలా చేరినందుకు వారికి సహించక, ఈ దేశ అభివృద్ధి ఓర్చుకోలేక, ఈ దేశంలో మత కలహాలు సృష్టించాలా, ఈ దేశంలో అనాగరికత ఏర్పాటు చేయాలా అనేటువంటి ఆలోచనతో, దుర్బుద్ధితో ఈ దేశంపైకి దండెత్తేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది పాకిస్తానీయులు. మరి ఆ దేశమన్నా బాగుపడిందంటే అది కొంచెం తిండికి లేక అడుక్కు తింటున్నారు. ఆ స్థానంలో ఉన్నా కూడా ఈ దేశంపై దాడికి రావడం ఎంతవరకు శోచనీయమైనటువంటిది భారతీయ జనతా పార్టీ తరపున మా యొక్క ప్రశ్న. అయితే దేశ సైనికులు ఈరోజు సరిహద్దుల్లో ప్రాణాలు తెగించి మనం ఈ దేశంలో సక్రమంగా ఉంటున్నాము అంటే, గాలి పీలుస్తున్నాము అంటే, నిద్రపోతున్నామంటే దీనికి అన్నిటికీ కారణం దేశ సరిహద్దుల్లో సైనికులు ఉండి మన దేశాన్ని కాపాడుకోవడమే. మరి వారికి ఈరోజు మనం మనసా వాచా కర్మణ వారి పేరు మీద దేవాలయాల్లో అర్చనలు పూజలు చేస్తూ వారికి భగవంతుని రక్షణ కూడా కల్పించాలని చెప్పి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు అక్కమ్మక తోట గారు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సోదరుడు దళిత మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యువరాజ్ ఈ కార్యక్రమాన్ని నేతృత్వం వహిస్తున్నారు. మరి ఈ యొక్క దేశ సైనికులకు మా వంతు సహకారం, అలాగే పేదలు, ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది భారతీయుల అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు. జై.
भारत माता की జై జవాన్.
జై. జై జై జవాన్.
జై జవాన్.
జై జై జవాన్.
पल्लू पल्लू।